దేవనకు ప్రైజ్ ది ఇలాట్ ప్రైజ్ ది ఎలాట్ ముందుగా మత్స్సు వార్త ఆరు అధ్యాయము ముప్పై రెండు ముప్పై నాలుగు వచ్చినారు మత్స వార్త ఆరు అధ్యాయము ముప్పై రెండు ముప్పై నాలుగు వచ్చినారు ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడను రేపటిని గుర్చి చింతింపకుడి రేపటి దినము దాని సంగతులను గుర్చి చింతించను ఏ నాటికి ఏ నాటికీడు ఆ నాటికి చాలను అలెలు ప్రైస్తిలా ఎంత అద్భుతమైన దేవుని వాక్యం చెప్పారండి దేవుని మాట దీన్ని గ్రహిస్తే మనం మనసులో ఉంచుకుంటే ఈ వాక్యాన్ని మీకు సమృద్ధి జీవితం వస్తుంది దేనికి చింతపడము అన్నీ కూడా ఆటోమేటిక్గా వస్తాయి ఇక్కడ ఏమన్నారు చివరికి నాటి కీడు ఆనాడు చాలును పైవాక్యం ఏంటి రేపటి దినము దాని సంగతులను గురించి చింతించను ఇవాళ ఏ వారం అండి ఆదివారం ఆదివారం కదండి రేపా ఏ వారం సోమవారం అయ్యో సోమవారం అట్లాగా పని లేదే సోర వట్లగా ఇంటి దగ్గర బియ్యం లేవే వట్లగా ఎంతో బాధల్లో ఉన్నారు అని అనుకుంటారేమో మీరు కాదు చింతపడేది ఏం చింతపడుతుంది రేపటి దినము దాని సంగతుల గురించి చింతపడను అల్లు ప్రైజ్ దిలాడు ఏది కొదువుగా ఉన్నా ఏది తక్కువగా ఉన్నా ఏది అసౌకర్యముగా ఉన్నా చింతపడేది మీరు కాదు మీరు అనవసరంగా చింతపడుతున్నారు సమృద్ధి జీవితము లేకపోవటం చూసి మీరు కాదు చింతపడేది రేపటి రోజు రేపు ఏం కావాలో రేపు మనకు ఏం అవసరమో రేపు దినాన మీకు ఏమి కావాలో అవన్నీ కూడా ఏం చూస్తుంది రేపటి దినము దాని సంగతులను గురించి చింతించడం దేవుని యొక్క అన్నమాట సృష్టి <Shrishchidev> దేవుందండి <-nand -day>